Hi everyone, welcome back to Vijayawada auction sale. ఎవరైతే తక్కువ బడ్జెట్లో మనకి కమర్షియల్ ప్రాపర్టీ కావాలి, అది కూడా 60 ఫీట్ రోడ్ ఫేసింగ్లో కావాలి, అది కూడా విజయవాడ మెయిన్ సెంటర్ సిటీ సెంటర్స్కి దగ్గరగా ఉండాలి అనుకున్న వారికి ఇది మంచి ఆపర్చునిటీ అన్నమాట అండి. సో బస్ స్టాండ్కి కూడా చాలా దగ్గరగా వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది, మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. మనం రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ మంచి రెంట్స్ అనేవి వస్తాయండి ఈ ప్రాపర్టీకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ అనేవి షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 60 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే హౌస్ అన్నమాట అండి. సో చూస్తున్నారు కదండి, వెహికల్స్ రావడానికి కూడా ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ హౌస్ అనమాట అండి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్గా అనేది వచ్చింది. రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి 18 అడుగులు వస్తుందండి, లోతు వచ్చేసరికి 26 అడుగుల. మొత్తంగా ఇది 72 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. సో మనకి 60 ఫీట్ రోడ్స్ కాబట్టి ఈ బిల్డింగ్ని ఇలా వాడుకోవచ్చండి, లేదంటే పడగొట్టుకొని మంచి కమర్షియల్ లాగా యూజ్ చేయొచ్చు. కింద కమర్షియల్ గోడం లాగా, పైన రెసిడెన్షియల్ ఫ్లాట్ లాగా యూజ్ చేయొచ్చు అనమాట అండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 28,76,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి లోన్ అయినా తీసుకోవచ్చు అనమాట. సో మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 7 కిలోమీటర్ దూరంలో అజిత్ సింగ్ నగర్ ఎన్టీఆర్ సర్కిల్ స్టాట్యూ దగ్గర ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ స్టాట్యూ దగ్గర నుంచి సుమారుగా ఒక 500 మీటర్స్ దూరంలోనే శాంతినగర్ ఏరియా అనే ఉంటుందన్నమాట. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ఈ ఏరియాలో మనకి ఈ హౌస్ అనేది సేల్కి వచ్చిందనమాట. స్ట్రక్చర్ పరంగా కూడా హౌస్ అనేది చాలా బాగుందన్నమాట అండి. యాస్టీజ్ ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు, లేదంటే పడగొట్టుకొని మనం కమర్షియల్గా కింద గోడం పర్పస్ మరియు పైన రెసిడెన్షియల్గా ఫ్లాట్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.